ప్రపంచవ్యాప్తంగా తిరుమలకు వచ్చే భక్తులకు సానుకూల తీర్థయాత్ర అనుభూతిని అందించాలని T T D additional E O C H Venkaiah Chowdary అన్నారు. తిరుమలలోని గోకులం విశ్రాంతి భవనంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేసిన అనంతరం ఐడే ప్రసంగంలో ఆయన మాట్లాడారు.
వీడియో తీసుకోవాలి, బుల్లెట్లు కొన్ని సైడ్ ఇచ్చండి. ఓకే.
मातरम वंदे मातरम से अच्छा हिंदू सीता हमारा हमारा।
సలామి శస్త్రు గాడ్ బాజో శస్త్రు.
దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే మనం మనకు కూడా ప్రపంచవ్యాప్తంగా ఇన్స్టిట్యూషన్స్, మన టీటీడీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, మనకు అసోసియేషన్స్ ఉన్నాయి. సో మనకు అనుబంధంగా ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం చేయ సేవ చేయాల్సిన బాధ్యత కూడా మన మీద పెరుగుతుంటుంది. ఇంతమంది దర్శించుకుంటున్నారంటే ఒక రోజులో మనందరి రోలు టెంపుల్ అడ్మినిస్ట్రేషన్లో కానీ, లేకపోతే మిగతా శానిటేషన్ కానీ, హెల్త్ కానీ, సో మిగతా అన్ని డిపార్ట్మెంట్లు కూడా వాళ్ళందరూ ఒక టీమ్గా వర్క్ చేయటం వల్లనే ఇదంతా సాధ్యమైందని చెప్తున్నాను. ప్రతి ఒక్కరు టీటీడీలో పనిచేసే ప్రతి ప్రతి ఎంప్లాయీ, ఉద్యోగి వాళ్ళ యొక్క రోలు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కానీ, వాళ్ళ బాధ్యత కానీ ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా సెక్యూరిటీ వాళ్ళు కూడా, విజిలెన్స్ వాళ్ళు కానీ, వాళ్ళు కూడా నిరంతరం క్యూ లైన్ని ఆపరేట్ చేస్తూ, క్యూ లైన్లో వాళ్ళని గైడ్ చేస్తూ, వాళ్ళ రోలు కూడా మిగతా వాళ్ళ రోలుకి ఏమాత్రం తగ్గకుండా వాళ్ళ వాళ్ళ రోల్ కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా రాబోయే సంవత్సరంలో మరింతగా సర్వీస్ చేసి భక్తుల యొక్క మన్ననలు చూరగొంటామని ఆశిస్తూ ఈ సందర్భంగా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్ని డిపార్ట్మెంట్కి, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళకి, సెక్యూరిటీ వాళ్ళకి, మీడియాకి, మా మా పిఆర్ఓ సిపిఆర్ఓ వింగ్కి, అలాగే జనరల్ మీడియాకి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.